ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. అదృష్టం వస్తుంది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. The వెనకడుగు అనేదే ఉండదు. అయితే ఏ విధంగా అదృష్టాన్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు, ఎటువంటి అదృష్టకరమైనటువంటి ఫలితాలను ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి ప్రతికూలతలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే జీవితంలో ఏదైనా సాధించాలి అనే తపన కూడా ఈ Simha rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు అదృష్టం కలిసి వస్తుంది. వెనకడుగు అనేది ఉండదు. అంటే ఏ ఫలితం చూసినా కానీ ఈరోజు చాలా సానుకూలంగా మీకు ఉండబోతుంది. అది కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి కావచ్చు, ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం దొరకక ఇబ్బందులు పడుతున్న వ్యక్తులకి కావచ్చు, సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కెరియర్కి సంబంధించిన అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే వ్యాపారపరమైన అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి చక్కటి వ్యాపార అవకాశం రాబోతుంది.
అలాగే వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే ఒక అవకాశం కూడా మీకు వస్తుంది. అలాగే వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించే చక్కటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. అలాగే ఈరోజు వ్యాపారాన్ని విస్తరించడానికి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. దానికి సంబంధించి సానుకూల వార్తను కూడా మీరు వింటారు. అలాగే లోన్ల కోసం అప్లై చేసుకుని రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. నూతన వ్యాపార పెట్టుబడికి సంబంధించి డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి డబ్బు సమకూరుతుంది. అలాగే నూతన ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశం లభిస్తుంది. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి చక్కటి సంబంధం ముందుకు వస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఈ మధ్య కాలంలో పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారి నుండి మీకు గ్రీన్ సిగ్నల్ రాబోతుంది. ఈ విధంగా కెరియర్ కి సంబంధించి, వివాహ జీవితానికి సంబంధించి, మీరు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి సానుకూల వార్తను ఈ రోజు దినఫలాల్లో పొందుకోబోతున్నారు. ఒక అత్యద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల ప్రకారం వెనకడుగు అనేది కనిపించడం లేదు. ఏ పని మొదలు పెట్టినా సరే ఖచ్చితంగా ఆ పనిలో సక్సెస్ అవుతారు. ఆ పనిలో ఖచ్చితంగా విజయ కేతనాన్ని మీరు ఎగురవేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే సింహరాశివారు వ్యాపారపరమైన ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో జాగ్రత్త వ్యవహరించడం చాలా ముఖ్యం. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాల విషయంలో ఆలోచించకుండా మాత్రం నిర్ణయం తీసుకోకండి. ఇది మీకు నష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలోచించి తొందరపాటుతనంతో కాకుండా నిర్ణయం తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. వ్యాపారం సజావుగా సాగిపోతుంది. వృత్తిపరమైన జీవితంలో మీకున్న సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. ఈ విధంగా అదృష్టం అనేది కనిపిస్తుంది. వెనకడుగు అనేది ఉండదని చెప్పుకోవాలి. సింహరాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ప్రతినిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.